Audio Jungle.
Subbarao, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. హైదరాబాదులో ఏఐడిఆర్ఎం జాతీయ మహాసభలు ఐదు ఆరు ఏడు తేదీల్లో జరుగుతున్న సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా జనరల్ బాడీలు, సదస్సులు దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు కడప నగరంలో డిహెచ్పిఎస్ జనరల్ బాడీ సమావేశం భారీ ఎత్తున డిహెచ్పిఎస్ కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులతో సమావేశం జరుగుతూ ఉంది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పి వస్తున్న ప్రభుత్వాలు ఎప్పుడో పోయిన సనాతన ధర్మం, ఆ ధర్మం ఈ ధర్మం అని చెప్పి ఈరోజు మాట్లాడి ప్రజల మధ్య విభజన తీసుకురావడానికి, ప్రజల్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలు నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతంలో కూడా ఈనాటికి పేదరికం, కుల వివక్షత, ఎలాంటి అభివృద్ధి లేకుండా ఉన్న ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళకుండే హక్కుల్ని, వాళ్ళకుండే చట్టాల్ని ఏమాత్రం కూడా అమలు చేయకుండా, సరైన విద్య లేకుండా, సరైన వైద్యం లేకుండా ఈనాటి కొనసాగిస్తున్నారంటే ఈ ఇంతకుముందు పరిపాలిస్తున్న పరిపాలించే ప్రభుత్వాలు కానీ, ప్రస్తుతం పరిపాలిస్తున్న ప్రభుత్వాలు కానీ వీళ్ళ ఎడల నిర్లక్ష్యం వల్లే ఇంత ఇట్లా జరుగుతూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ బీజేపీ ప్రభుత్వం ఈ ఈ సనాతన ధర్మాన్ని తీసుకురావడానికి, గతంలో ఉండే మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని వీళ్ళు తొక్కటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న రాజ్యసభలో జరిగిన అమిత్ షా గారు హోంమంత్రి జరిగిన ఆ మాటలే దీనికి ఉదాహరణ అనేది చెప్పవచ్చు. ఈ గతంలో వాళ్ళకి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి మనుస్మృతిని మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేయటంలో భాగంగానే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానంగా మాట్లాడటం మన అందరికీ ప్రపంచం మొత్తం చూసింది. ఈరోజు ఇట్లాంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుంటే ప్రపంచ దేశాలు కానీ, ఇక్కడ ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వాళ్ళు ఈ ఈ మన దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అభద్రతతో భయపడే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా మన దేశం ఇట్లాంటి సనాతన ధర్మాన్ని తీసుకొస్తే చులకనయ్యే భావం కనిపిస్తుంది. రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ ప్రజలందరూ కూడా రాజ్యాంగ రక్షణ కోసం అందరూ ఐక్యంగా ముందుకెళ్ళటానికి మేము దళిత హక్కుల పోరాట సమితిగా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay okay sir.
ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా జనరల్ బాడీ సమావేశం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ యొక్క సమావేశం సందర్భంగా పాలక ప్రభుత్వాలు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన, అంటే దళితులకు సంబంధించినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక అసమానతలపైన అవిశ్రాంత పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పి ఒక భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను రూపొందించేందుకు వేదికగా ఈ యొక్క సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా పది సంవత్సరాల క్రితం మోడీ బీజేపీ కూటమి ఏదైతే ఉందో, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలలో నల్లధనం వెలికితీత, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, పన్నుల నుంచి మినహాయింపు, ధరల స్థిరీకరణ నిధి, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా దేశాన్ని పురోగమనంలోకి తీసుకొని పోతాం, ప్రపంచ దేశాలలో తిరుగులేని దేశంగా తీర్చిదిద్దడమే పరమావధిగా ఉంటుంది అనేటువంటి ఏ మాటలు అయితే ఉన్నాయో ఆ వాటిలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేకపోయారు. అమలు చేయకపోగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అంబానీ ఆదాని చేతుల్లో పెడతా ఉన్నారు. ధరలు అమాంతం పెరిగిపోతూ ఉన్నాయి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇవాళ చదువుకున్నటువంటి నిరుద్యోగులు గల్ఫ్ దేశాలకు వలసపోతూ ఉన్నారు. భాషరాని చోట అష్ట కష్టాలు పడతా ఉన్నారు. చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మృగ్యమైపోయినాయి. కోవిడ్ టైంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేదరికం ఏంటో భారతదేశంలో బయటపడింది. ఈ విధమైనటువంటి ప్రజలు ప్రజా సమస్యలు తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజల్లో ప్రజా సమస్యలు పక్కకు నెట్టడం కోసం ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండిపైన, కట్టుకునే బట్టపైన ఆంక్షలు విధించి ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉంది. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా బీజేపీ విధానాలను ప్రశ్నిస్తే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేదానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంటా ఉంది. పైగా ఏంటి, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను సమర్థించే వాళ్ళకేమో బెయిలు, వ్యతిరేకించే వాళ్ళకు జైలు అనేటువంటి నినాదం తీసుకునింది. అంతటితో ఆగడంలే. ఇవాళ అన్ని రంగాలను తన గుప్పిట్లోకి సిబిఐ, ఈడీ, ఎలక్షన్ కమిషన్తో సహా తన గుప్పిట్లో పెట్టుకోవడమే కాకుండా ఇవాళ చివరికి వచ్చేటప్పటికి న్యాయ వ్యవస్థను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి దశకు దారితీస్తూ ఉంది. అంతటితో ఆగుతూ ఉందా? ఇవాళ రాజ్యాంగం కాదు మనకు కావాల్సింది, సనాతన ధర్మానికి ఆజ్యం పోసే మనుధర్మ శాస్త్రము మనకు రాజ్యాంగం లాంటిది అని చెప్పి కొత్త వాదనకు దిగుతూ ఉంది. ఏదైతే గతంలో మనమంతా మోడర్న్ సొసైటీలో ఉన్నాం, గతంలో మనుధర్మ శాస్త్రం అనేటువంటి మానవ అభివృద్ధికే విఘాతం కలిగించేటువంటి అంశం, మనిషిని మనిషిగా చూడనటువంటి మనుధర్మ శాస్త్రాన్ని మంటల్లో కలిపినటువంటి అంబేద్కర్ లాంటి వారు మహనీయులను తూలనాడేటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. ఒక పక్కేమో బీజేపీ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ ఏమంటారు? ఓ పక్కేమో అంబేద్కర్ వర్ధంతికి, జయంతికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించి మనసు నిండుతూ మనువాదాన్ని నింపుకొని అంబేద్కర్ ఆశయం కోసం కృషి చేస్తున్నామని చెప్పి ఓట్ల రాజకీయాలు, ఓటు మాటలు మాట్లాడేటువంటి కేటుగాళ్లను మట్టు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందులో అమిత్ షా లాంటి కేంద్ర హోంమంత్రి అలాంటి దుర్మార్గపూరితమైనటువంటి ప్రకటనలు చేస్తే వెంటనే బర్తరఫ్ చేయాలి. అతనిపైన కుల వివక్షత వ్యతిరేక చట్టం కింద కేసు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. భారత జాతికి బేషరతుగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.